హలో అండి, అందరి ముందు శ్రీధర్ చెప్పిన ఆ రహస్యం ఏంటి? ఇది మాత్రం ట్విస్ట్ బ్రేకింగ్ ఎపిసోడ్ అండి. జ్యోత్స్న జీవితాన్ని అయితే కొత్త మలుపు తిప్పబోతున్న ఎపిసోడ్, అస్సలు మిస్ అవ్వద్దు. జరిగిందంతా తలుచుకొని దీప బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే కార్తీక్ తన దగ్గరికి మజ్జిగ తీసుకుని వస్తాడు. ఆ మజ్జిగ ఇస్తే తనైతే తాగను అని అంటుంది. ఇక దీప కార్తీక్ ఇద్దరు కూడా జరిగిన విషయం గురించి మాట్లాడుకుంటారు. అసలు నువ్వు ఇప్పుడు ఎవరి మీద కోపంగా ఉన్నావు అని అడిగితే నా మీద నాకే కోపం బావా అని అంటుంది. పరిస్థితులన్నీ మన చేతుల్లోకి వచ్చి అంతా మంచి జరిగే రోజులు ముందున్నాయి, నన్ను నమ్ము మరదలా, నా మాట విను అని చెప్పి తనకైతే నచ్చ చెప్పి ఇక మజ్జిగ అయితే తాగిస్తాడు. ఇంతలో శ్రీధర్ అయితే ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే స్వప్న కావేరి తన దగ్గరికి వస్తారు. ఏంటండి ఇప్పటి వరకు పడుకోకుండా ఎందుకు ఇలా ఉన్నారు, ఏమైంది అసలు, అక్కడ మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అన్నారా, శివనారాయణ గారు ఏమైనా అన్నారా అని అడుగుతుంది కావేరి. నన్ను ఎవరు ఏమనలేదు, నా బాధకు కారణం దీప అని అంటే తనేం చేసింది అని అడుగుతుంది స్వప్న. జరిగిందంతా చెప్తాడు శ్రీధర్. చెయ్యని తప్పును ఒప్పుకోమంటే ఎలా ఒప్పుకుంటుందండి అని అంటే మరి ఏంటి ఇదంతా, అసలు దీప కార్తీక్కి మంచి చేసింది చెడు చేసింది, నాకు ఎలా తీసుకోవాలో అర్థం కావట్లేదు, తన ప్రాణాలు కాపాడింది, అలాగే ఎంతో మంచి చేసింది, నేను కాదనట్లేదు, కానీ ఇప్పుడు రెండు కుటుంబాలు కలవడానికి వచ్చిన ఒక అవకాశాన్ని అనవసరంగా చెడగొట్టింది. ఎంత పెద్ద సమస్య సాల్వ్ అయ్యేది ఆ దీప వల్లనే కదా. నా కొడుకు నా భార్య ఇద్దరు రోడ్డున పడ్డారు, ఈరోజు ఇన్ని కష్టాలు అనుభవించేది తన వల్లనే. తనే గనక కాశీ స్వప్నలో పెళ్లి చెయ్యకపోయి ఉంటే అసలు ఇదంతా జరిగేదే కాదు. అయినా అన్నింటికి దీపనే కారణం, ఏం చేయాలో నాకు అసలు అర్థం కావట్లేదు అని అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక తనతో అయితే మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు స్వప్న కావేరి. ఏంటి మమ్మీ ఇదంతా అని స్వప్న అడిగితే ఏం కాదు, మీ డాడీ చాలా మారారు, అలాంటప్పుడు దీప మంచితనం గురించి కూడా మీ నాన్న తెలుసుకుంటారు, నువ్వేం బాధపడద్దు, వెళ్ళి పడుకో అని చెప్తుంది. ఇక అలా రెండు రోజులైతే గడుస్తుంది. ఇంత జరిగినా కూడా దీప కార్తిక్ ఇద్దరు నార్మల్గానే శివనారాయణ ఇంటికైతే డ్యూటీకి వెళ్తారు. ఇక జ్యోత్స్న అయితే అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ జరిగిన విషయాలన్నింటినీ గుర్తు చేస్తూ కుటుంబాలు రెండు విడిపోవడానికి, ఇంకా దూరంగా ఉండడానికి, అందరూ ఇలా బాధపడడానికి, మా మమ్మీ మా డా మా మా డాడీ మా మమ్మీని క్షమించకుండా ఉండడానికి అన్నింటికీ నువ్వే కారణమని గుర్తు చేస్తూ బాధ పెడుతూనే ఉంటుంది. ఇక దీప కార్తిక్ అక్కడ ఉండగానే శివనారాయణ ఇంటికి శ్రీధర్ అయితే వస్తాడు. అందరూ ఇంట్లోనే ఉంటారు. అప్పుడే శివనారాయణని చూసి నమస్తే మామయ్య గారు అని అంటే నమస్తే రా అని చెప్పి పిలుస్తారు. వచ్చి కూర్చున్న తర్వాత ఏంటి మాస్టర్ ఇలా వచ్చాడు అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్. ఇక ఇంట్లో అందరూ కూడా బయటకైతే వస్తారు. అప్పుడే శ్రీధర్ మీతో ఓ విషయం మాట్లాడాలి మామయ్య గారు, మీ అందరికీ కూడా ఓ విషయం గురించి చెప్పాలి. ఈ రోజుతో ఈ సమస్యకి ఓ పరిష్కారం కావాలి. ఇన్నాళ్ళు నేను భ్రమపడింది తప్పు, నేనే కాదు మీ అందరూ కూడా తప్పుగానే భ్రమపడుతున్నారు అని అంటే దేని గురించి నువ్వు మాట్లాడేది అని అడుగుతారు శివనారాయణ. అందరూ జరిగిన వాటన్నిటికీ దీపనే కారణం అని అనుకుని దీపను బ్లేమ్ చేస్తున్నాం కదా, కానీ అసలు వీటన్నింటికీ కారణం దీప కాదు. ఈ కోపాలు తాపాలు అన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? దీప బావని షూట్ చేసిందనే కదా ఇదంతా వచ్చింది. కానీ దీప బావని షూట్ చేయడానికన్నా షూట్ చేయడానికి కారణం ఏంటో తెలుసా? అసలు జ్యోత్స్న జ్యోత్స్నే కదా రివాల్వర్ తీసి దీప తన చేతిలో నుంచి లాక్కుంది. అసలు జ్యోత్స్న రివాల్వర్ తీయడానికి గల కారణం ఏంటో తెలుసా అనేసరికి స్టన్ అయిపోతుంది జ్యోత్స్న. అలానే పారిజాతం కూడా అలా ఉండిపోతుంది. ఏంటి ఇవన్నీ మాస్టర్కి ఎలా తెలుసు, కొంపదీసి అసలు విషయం చెప్పేస్తాడా అని ఆలోచిస్తూ కార్తీక్ అయ్యో మాస్టారు అని అంటుంటే, నువ్వా కార్తీక్, ఇన్నాళ్ళు చేసిందంతా చాలు, నన్ను కాసేపు మాట్లాడిని, అనవసరంగా బంగారం లాంటి నా కోడల్ని నిందిస్తున్నారు, నాకు అన్ని విషయాలు తెలిసాయి, తెలుసుకునే వచ్చాను, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పి చెప్తుంటే అప్పుడే శివనారాయణ ఆగు కార్తీక్ మాట్లాడిని, నువ్వు చెప్పు ఏమైంది అని అడిగితే, గౌతమ్తో జ్యోత్స్నకు జరిగిన ఎంగేజ్మెంట్ దీపే ఆపిందని అనుకుంటున్నాం, కానీ దీప ఆపడం కాదు, దీపే ఆపేలా చేశారు అని అంటే ఎవరు అని అడుగుతుంది సుమిత్ర. ఇంకెవరు జ్యోత్స్న అని అంటే, ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నారు, మళ్ళీ మేము దీపం తప్పు పడుతున్నామని మీరు మా కూతుర్ని తప్పు పట్టాలనుకుంటున్నారా అని అంటే, లేదు, జరిగిందేంటో తెలిస్తే మీరు అలా మాట్లాడరు అని చెప్పి అప్పుడు జ్యోత్స్న పారిజాతం రెస్టారెంట్లో ఇద్దరు మాట్లాడుకుంటారు కదా, ఆ మాటల్ని కావేరి వింటుంది కదా, ఆ మాటలు మొత్తాన్ని ఇప్పుడు శ్రీధర్కి అయితే తను చెప్తుంది. ఆ విషయాలు ఇక్కడ వచ్చి చెప్తారు శ్రీధర్. అంటే గౌతమ్ చెడ్డవాడన్న విషయం దీపతో పాటు జ్యోత్స్నకు కూడా తెలుసని, అందుకే వాళ్ళకి క్యాటరింగ్ ఇచ్చి దీపని ఎంగేజ్మెంట్కి వచ్చేలా చేసి తన చేతనే ఎంగేజ్మెంట్ ఆపించిందని, ఆపించి ఇటువైపు మంచిగా నటిస్తూ తనే కావాలని దీప మీదకి తప్పు నెట్టిందని ఆ విషయాలన్నీ పక్క నుంచి కావేరి వినడం వలన అవి వెళ్ళి దీపకి చెప్తేనే దీప జ్యోత్స్న దగ్గరకు రావడం వలనే ఆ రోజు షూట్ చేయడానికి గల కారణం అని అయితే చెప్తాడు. మైండ్ పోతుంది అసలు ఇంట్లో అందరికీ. జ్యోత్స్న కూడా అలా స్టన్ అయి ఉండిపోతుంది. ఏంటి శ్రీధర్ మావి ఇలా రివర్స్ అయ్యాడు, ఇప్పటిదాకా నాకు అనుకూలంగా కదా మాట్లాడాడు అని ఆలోచిస్తూ ఉండిపోతుంది. అప్పుడే ఇప్పుడేమంటావు సుమిత్ర, దీనంతటికీ కారణం ఏంటో విన్నావా అని అడుగుతాడు దశరథ్. అప్పుడే ఇక జ్యోత్స్న ఏం చేయాలో తెలియక, ఏంటి డాడీ ఇదంతా మీరందరూ కలిసి చేసిన ప్లానా అని అంటే, ఇక చాలు మాట్లాడు, జరిగిందంతా ఏంటో క్లియర్గా అర్థమైంది, ఇంకేమీ మాట్లాడి మళ్ళీ మభ్య పెట్టాలని చూడద్దు, నాకు ఈ రోజు వరకు అసలు విషయాలు ఏవీ తెలియక నిజంగా నా కోడలు మంచిది కాదనుకున్నా, కావాలంటే ఇది నిజమో కాదో తెలుసుకోవడానికి ట్రై చేయండి, దీన్ని బట్టి చూస్తే దీప దశరథ్ బాబుని షూట్ చేయలేదు, దీని వెనక కూడా ఏదో కారణం ఉంది, అదేంటో తెలుసుకోండి, అనవసరంగా ఈసారి నా కోడల్ని నిందిస్తే మాత్రం మర్యాదగా ఉండదు చెప్తున్నాను అని అయితే వార్నింగ్ ఇస్తాడు జ్యోత్స్న పారిజాతం ఇద్దరికి. సుమిత్రకు కూడా జరుగుతున్నదేంటో తెలుసుకోకుండా అనవసరంగా ఎవరిని ఏమీ అనకూడదు, నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించమ్మా అని అయితే చెప్తాడు. ఇది నాకు తెలిసి ఇది నిజమే అయి ఉంటుంది, ఎందుకంటే జ్యోత్స్న వ్యక్తిత్వం ఏంటో నాకు తెలుసు కదా, కాబట్టి అదే నిజమేమో అని ఆలోచిస్తూ ఉంటాడు దశరథ్. ఇదేంటి దశరథ్ మామయ్య వచ్చి ఇలాంటి షాక్ ఇచ్చాడు, ఇప్పుడు ఇంట్లో వాళ్ళకు అనుమానం వస్తే ఏంటి పరిస్థితి, మమ్మీ కూడా నా మాట వినడం మానేస్తుంది, అది గనక నిజమని నమ్మితే ఇంక నా కొంప మునిగిపోయినట్లే, ఏం చేయాలి ఇప్పుడని ఆలోచిస్తూ ఉంటుంది Jyotsna. Thanks for watching.